Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. Hi friends, welcome to Aishwarya collections. ఈరోజు అయితే హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, కృష్ణ ముకుంద హ్యాండ్స్ టైప్లో ఇప్పుడు రకరకాల బుట్ట హ్యాండ్స్ వస్తున్నాయి కదా, అవి ఎలా స్టిచ్ చేసుకోవాలి ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మోడల్ వచ్చేసరికి ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ శారీకి బ్లౌజ్ అనమాట. ఇలాగ ఈ క్లాత్ ఇక్కడ సెకండ్ కలర్ యూస్ చేసుకుంటూ ఈ ఫ్రిల్స్ పెట్టుకుని ఈ బుట్ట హ్యాండ్స్ని విత్ పైపింగ్ ఎలా కుడుతున్నానో ఇప్పుడైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ కావాలి అంటే మనం ఇలా ఒక షో బటన్ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ బాగుంటుంది. లేదా చాక్లెట్ అయినా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ నేను హ్యాండ్ కట్ చేసి పెట్టుకున్నాను, పైపింగ్ వేసుకున్నాను అండ్ ఇట్లా we cut shape అనేది కట్ చేసి పెట్టుకున్నాను. మనం ఈ ఫ్రిల్స్ పెట్టుకునే విధంగా పెట్టుకోవడానికి వీలుగా. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ని ఎలా పెట్టుకోవాలి, ఇది ఎలా ఉల్టా తిప్పాలో చూపిస్తాను. ఇక్కడ సెంటర్లో మనకి పాయింట్ దగ్గర చిన్న కటింగ్ అనేది చేసి ఇవి విడిగా తిరగడం కోసం చిన్న చిన్న కటింగ్స్ అనేది ఇస్తూ క్లాత్ అంతా కూడా జాగ్రత్తగా ఉల్టా తిప్పాలి. ఇలా జాగ్రత్తగా క్లాత్ని బయటకు తీసుకొచ్చుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనకి ఎక్కడ కూడా ఖర్చులు అంటే ఎడ్జెస్ పీచులు అవి రాకుండా నీట్గా ఉంటుంది ఇలా అయితే ఫినిషింగ్. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, పైన ఓవర్లాక్ స్టిచ్ వేసేస్తే మనకి హ్యాండ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ పైపింగ్కి పక్కనే స్టిచ్ పడేలాగా ఇక్కడ గ్రీన్ కలర్ అయితే వేసాను పైపింగ్ నేను. ఇంతకు ముందు వీడియోలో లోడింగ్ పైపింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా, ఆ వీడియోస్ అన్నీ ఐ కార్డ్స్లో ఒకసారి ఇస్తాను చూడండి. ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ పడేలాగా మనకి పైపింగ్ ఎంత సన్నగా ఉంటే బ్లౌజ్ అంత ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు మనకి లైనింగ్ కూడా క్లాత్కి అటాచ్మెంట్ చేసేసుకుందాం ఒకసారి, మొత్తం ఒకసారి ఇలాగా. చిన్న చిన్న పార్టీ వేర్కి వాటికి ఇలాంటి బ్లౌజ్ డిజైన్స్ అనేవి నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవచ్చు.
పైన మనం కంపల్సరీగా ఇలా ఓవర్లాప్ స్టిచ్ అనేది వేస్తే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. కావాలి అంటే ఇక్కడ కూడా పైపింగ్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుని ఒకసారి సెల్ఫ్ కలర్తో కూడా మనం ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్ అని చెప్పి గ్రీన్ కలర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కటింగ్ చేసిన క్లాత్ ఇక్కడ ఇలా ఉంది కదా, దీనిలో ఈ క్లాత్ మీద అడ్జస్ట్ అయ్యే విధంగా ఈ క్లాత్ తోటి ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు అవి ఎలా పెట్టాలో చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి నేను గ్రీన్ కలర్ క్లాత్ ఒక 15 ఇంచెస్ వెడల్పు, ఒక 9.5 ఇంచెస్ లెంత్ ఉండేలాగా తీసుకున్నాను. ఇలా సెంటర్కి తెలియటం కోసం ఇక్కడ ఒక కచ్చికైతే పెట్టాను. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మీదకి ఇలాగా ఫ్రిల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఒకటే దగ్గర చిన్న చిన్నవైనా పెట్టుకోవచ్చు, పెద్ద పెద్దవైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ టోటల్గా నేను 4 ఫ్రిల్స్ అయితే ఇలాగా ఇచ్చాను. వీటిని చక్కగా ఇలాగా నీడిల్ దింపి మళ్ళీ ఇటు సైడ్ నుంచి అదే ఫ్రిల్ మీదకి సెంటర్లోకి ఫ్రిల్స్ అన్నీ వచ్చే విధంగా 4 ఫ్రిల్స్ అటు, 4 ఫ్రిల్స్ ఇటువైపు. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత వీటిని చక్కగా మనం ఇలాగా ఒకసారి గోరుతోటి ఇలా అనుకుంటే ఇది బనారస్ కదా, చక్కగా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రిల్స్ ఇట్లా మనకి చక్కగా ఒక విసినకర్ర టైప్లో ఇదిగో ఇప్పుడు ఇది పాయింట్ పెట్టుకుని మనం బ్లౌజ్కి తగ్గట్టుగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే మనకి పాయింట్ ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకున్నామో అక్కడ ఈ కట్ పెట్టుకున్నాం కదా, ఈ కట్ని ఇలాగా జస్ట్ ఇక్కడ సెంటర్కి ఈ పాయింట్ ఈ పాయింట్ కలిసేలాగా ఇక్కడ జస్ట్ రఫ్ తీస్తున్నాను. నీడిల్ దింపి మనకి ఎక్కడా కూడా ముడత అనేది రాకుండా మనకి ఈ క్లాత్ ఈ కట్ చేసింది ఉంది కదా, మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో ఖర్చుతో సహా కలుపుకున్నాం కదా, ఇక్కడ ఈ మాత్రం లెంత్ అయితే కావాలి. ఇక్కడ ఈ క్లాత్ పక్కనే స్టిచ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రిల్స్ ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగా మొత్తం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఫస్ట్ ఈ చివర ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇక్కడ ఇప్పుడు వీటిని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఒక స్టిచ్ వేసుకుంటే ఈ ఫ్రిల్స్ బ్లౌజ్ అనేది ఇక్కడ ఈ హ్యాండ్స్ అనేది ఇలాగ రెడీ అయిపోతాయి మనకి నీట్గా. మనకి ఈ ఫ్రిల్స్ బ్లౌజ్ అనేది హ్యాండ్స్ అనేది ఇట్లా మనకి చక్కగా తయారైపోయింది. ఇప్పుడు మనకి ఇలా ఒక షో బటన్ కానీ ఇక్కడ ఒక చాక్లెట్ కానీ తయారు చేసిన తర్వాత ఓవరాల్గా దీని ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందనేది లాస్ట్లో అయితే నేను శారీతో పాటు పెట్టి బ్లౌజ్ని యాడ్ చేస్తాను. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే ఇలాంటి మోడల్ హ్యాండ్స్ బ్లౌజెస్ కలెక్షన్స్ పెట్టినప్పుడు మీకు డిఫరెంట్గా వీడియోస్ అయితే వస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇలాంటి చాలా వీడియోస్ మోడల్స్ అనేవి నా ఛానల్లో ఉన్నాయి. డైలీ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends, thanks for watching my video. Bye.